ఏడి యాడో దాగాడని ఎప్పుడో దానని పిలచిన పలుకడు సలచిన రాజు ఎందు దాగినాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి. మూడు వేల బామలతో ముద్దులాడగా, నాలుగు వేల బామలతో నటమాడగా, మూడు వేల బామలతో ముద్దులాడగా, నాలుగు వేల బామలతో నటమ వాడు నల్ల నల్లని వాడమ్మా నా మాల కల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి.
ఏడు మందినమ్మా చెల్లికెత్తెల పంపెదని,
ఓహో ఏడు మంది నమ్మా చిలకెత్తల పంపెదను.
ఏడు గడియలమ్మా నీకు సెలవే ఇచ్చెదను.
అమ్మ ఏడు గడియలమ్మా నీకు సెలవేమి ఇచ్చదను.
ఏడు గడియల లోపల తల్లి తిరగి రావమ్మా.
అమ్మా చిన్నమ్మ బంగారి కూతురా, నిలబూరి గాజుల బోనీలవేని నిల్చుంటే కృష్ణవేణి, నువ్వు లంగబోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలమని. నీ కళ్ళ చూసి నీ కళ్ళు చూసి కలిగినమ్మయ్యది కోరిక. ఓ
అమ్మా తెలియమని,
పతి వర్షమ్మా
అమ్మా తెలియమని,
అమ్మా వస్తువులు రావడానికి భయపడతాను నేను.
ఏంటయ్యా?
వస్తువులు రావడానికి భయపడతాను.
అమ్మా తెలియమని, స్నానం చేసి ఇలానే వచ్చేసావా?
పతి వర్షమ్మా నేను.
మహాపతివ్రతవు కదా.
ఏం చేస్తామ్మా, నా మూడు ఆటో డ్రైవర్ కదా, రోజు ఇరవై మూడు పూలు చేయాలన్నమాట.
ఏమి? ఆ అందుకని
పూలు చేయలేక ఏమండి అని, ఏమండి అంటే ఏమండి నేను ముక్కున్నాను ముక్కుబడినా.
ఆ ఆ ఆ
ఏం ముక్కుబడండి అన్నా అంటానే మన దేవుని దగ్గర వాళ్ళని కొండ మీద ఎవరు దేవుడు అంటే
ఆ ఆయన వెంకటేశ్వర.
తిరుమల వెంకటేశ్వర స్వామి.
ఆడికి రాకెట్ బస్సు ఎక్కినాడు, దేవుడు వచ్చి దిగినా దేవి తిరుపతిలో. ఏమండి అన్నా, ఏమండి అంటే నువ్వు నన్ను నువ్వు కింద కుట్టించుకుంటావా పైన కుట్టించుకుంటావా అని.
ఏమి ఏంది
గుండంటే
అంటే దిగువ తిరుపతిలోనా ఎగువ తిరుపతిలోనా అని అడిగింటారులే నాయన.
అప్పుడు ఇంకట్టే ఇంటికి పెట్టుకున్నా అని చెప్పినా ఆడు తప్పించుకొని పరిగెత్తా ఆ చెట్లు ఈ చెట్లు తగులు కంప చెట్లు తగులుకుంటా వస్తువులన్నీ పడు.
లేలమ్మా, ఇలా వచ్చేసావా? ఓయ్ భద్రంగా వేసుకో తల్లి, వాళ్ళందరూ చూస్తారు.
అమ్మ ఏమోరు
అమ్మా తెలియమని
అయితే ఇది ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఒకటి ఎనువు దురపతి తాపుతాను పాలు, ఒకటి బిడ్డలు తాపుతారా
ఏమట్లా? యా గ్యాట్లోంచి తప్పి.
అంటే నేను ఎరువులా నేను
అమ్మా తెలియమని, నా బిడ్డ చునసేని కావలిపోవాలని కోరిక తలంచింది.
అలాగనే పోయేస్తమ్మా. తొలిగా పిచ్చాక తొలిగా
తొలిగా పిచ్చగా తొలిగా పిచ్చగా తొలిగా పిచ్చగా జాతర జాతర.
అటు పచ్చి వరుసమ్మా యాసేది కాడు ఇవ్వాలంట మీ అమ్మేది
తిరుమల తిరుమల
కొండమ్మా యాసేది కాడు ఇవ్వాలమ్మా.
వీడియో
అమ్మా, నా కుమార్తె మా నల్లరేగడి భూముల ఊరికి ఉత్తరాలు ఉన్నాయి కదా, వారన్నగారు వేసినటువంటి జొన్నసేనికి కావిలిపోవాలని మనసులో కోరిక తలచింది కాబట్టి.
అవులే అయితే నీకు అడ్డం చెప్పలేనమ్మా, చిన్న పొరపాటు జరిగింది.
ఏమి
ఏం చెప్పకూడదమ్మా నా నోటితో.
ఏమమ్మా?
డేట్ అయినమ్మా.
అయినా పర్వాలేదులే, నువ్వు కొంచెం దూరంగా ఉండు, నా బిడ్డ చూసొస్తాను.
సరేలేమ్మా పోయేస్తా.
క్షేమంగా వెళ్ళి నా బిడ్డను జాగ్రత్తగా తీసుకురా
బాగానే పోయేస్తాం.
తల్లి. అలాగే వెళ్ళి రావమ్మా. ఆ చెలియమ్మని జాగ్రత్తగా తీసుకొస్తుంది తల్లి. నువ్వేం దిగులు చెందకుండా ఏడు గడియల లోపల క్షేమంగా ఆ గువ్వలు తోలేసి
అమ్మా జనని,
పచ్చి పడుతుందమ్మా
జొన్నసేనికి కావి.
అమ్మా జనని, ఈమెను తీసుకువెళ్తే ఊర్లో ఉండే కుక్కలన్నీ నా బిడ్డ వస్తాయి.
అమ్మ.
లేదమ్మా, ఈ మహాపతివ్రత మన ప్రాంతం లోపలే.
నైట్ పచ్చి వరకు ఎవరు లేరమ్మా. ఓ బారు ముగ్గురు ముగ్గురు వస్తుంటారు పోతారు. బాత్రూమ్ లేక వస్తుంటారు పోతారు.
బాబా
ఎవరైనా ఏమో మా మొగుడే వచ్చింటున్నాడే. ఏమండి
అది తిమ్మాకు నూరి పసురు పిండి నా పూసుకుందిరయ్యే.
ఏమో చేశాను కూడా పెరికినా
అమ్మా చెలియామని.
ఏయ్ చిన్నపిల్ల ఇద్దరిలో బరుగుతావు అది పూసుకుందిరా.
ఏమే ఏమండి నువ్వు వద్దు పాప, ఆయన వాడు
తుమ్మాక మూసుకుంటే ఇంక డ్రామానే ఇంకా.
ప్రాణేశ్వరా
బా.
ప్రాణరాజా, నా ప్రాణరాజా.
ఏమి నీకు పోయే కాలమే? ఏం ఒకటి అట్టున్నదే, ఏమంటున్నది?
ఏరే పిల్లడు ఎదురుని పిల్లడు పాలు తాగినాడండి. పడుకొని నిద్రపోతుంటే రొమ్మునంటే వాడిగా కసుకో కసుకో.
నేనేం చెప్పినా
నువ్వు గుడ్డలు బాగా కట్టుకున్నావు.
గుడ్డలు బాగా కట్టుకో కాదు, వచ్చిన పాలు వేస్ట్ చేయకుండా పరాయి పిల్లలు తాపకుండా కేంద్రానికి ఏమైనా లేదా?
అయ్యో కాదరాకి వచ్చి పులుసు వచ్చారు. డిగ్రీ రాలేదు.
ఇప్పుడు ఈ నెలలో బిల్లు ఎంత వచ్చింది?
ఏమొచ్చింది నీకే తెలియదు. బిల్లు నువ్వే సరదా చేస్తాను.
నాకే ఎదురు మాట్లాడతావా?
ఏమండి ప్రాణేశ్వరా, అయ్యో మాట్లాడండి.
నాకే ఎదురు మాట్లాడతావా?
అడుగు,
ఎట్లా మాట్లాడేది ముగింత తెలీదు.
అది నాకు తెలుసండి. ప్రాణేశ్వరా
తెలు గుడ్డలు.
ఏయ్! చెప్పిరా నీకు నీకు డ్రార్ అలవాటు లేదు, నీ కాళ్ళు పైకి ఎత్తద్దు.
కాలు ఎత్తొద్దని చెప్పి. అయ్యో
ఏమి ఎగదాలు ఇంట్లోకి రాలేదు? ఎగదాలు ఇంట్లోకి ఎందుకు రాలే?
ఎవరో ఇళ్ళకి వచ్చే నువ్వు చేదాలని అనుకున్నాండి.
ఎగదాల రూమ్లోకి దేవుని రూమ్లోకి ఎందుకు రాలా?
దేవుని వచ్చే డేట్ వేయండి, రాకూడదు.
ఈ పొద్దుడికి ఎన్ని రోజులు అయిపోయి? ఈ పొద్దుడికి ఎన్ని రోజులు?
మూడు రోజులు అయిందండి, ఐదు రోజులు అయితే వస్తాం అనుకుని.
ఇప్పుడు ఈడే చేస్తారు?
కొండమ్మ పిలిచింది జనసేన కాయలు బాలంటండి.
జొన్న చేని కావిలి అక్కడక్కడ పరా పరాయి పోయి ఏం చేయాలని ఉన్నావు?
అయ్యా ఆ అమ్మ వాళ్ళ కూతురు కాయలు బాలని చెలికెత్తికి పిలిచిందండి.
ఎవరు ఏమ్మా?
కొండమ్మ కూతురు చిన్నమ్మ అండి.
ఏమా ఇట్రామ్మా, మీ అమ్మని ఏమైనా పంపించిందా?
అవునన్నయ్యా.
దీన్ని పిలుచుకోమమ్మనిందా?
అవునండి.
ఇది పతివర్తని నిన్ను పిలుచుకోమమ్మనింది దీన్ని.
అయ్యో నా కాడి పచ్చివారు తోరండి.
నీ కాలి పతివర్త ప్రపంచంలో నీ అంత లంజే లేదు.
అయ్యో పరమాత్మ, అయ్యో రెండు అయిపోయినాయండి. తెచ్చినాడు.
ఇచ్చినారా? ఎదురు మాట్లాడతావా?
మాట్లాడండి,
ఎదురు మాట్లాడినావా?
మాట్లాడే మాట్లాడండి.
ఏం జాకెట్ ఏమైంది నీకు? జాకెట్ ఏం చేసిన
జాకెట్ కుక్క తినేసాడు బెల్లం ఉంటే.
దాంట్లో ఎందుకు పెట్టావు?
అయ్యో అది బెల్లం పిల్లోడు కనిపించాడు.
బెల్లమేం బెల్లం బెల్లమేం బెల్లమే బెల్లమే బెల్లం పెట్టేది బెల్లము బెల్లమే బెల్లం పెట్టేది.
అయ్యో ఏమండి?